ఉద్యోగులు పెన్షనర్లకు DA PRC బకాయిలపై అయితే కనుక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు రేపు ప్రకటన చేయబోతున్నారని చెప్తున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే, రేపు ఉద్యోగులు మంత్రుల సమావేశం, దీపావళికి శుభవార్త వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగ సంఘాల నేతలతో చర్చించనుంది. రేపు ఉదయం 11 గంటలకు సచివాలయంలో ఉద్యోగ సంఘాలతో మంత్రుల సమావేశం కానున్నారు. ఇక మంత్రులు పయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ యాదవ్ భేటీ కానున్నారు. ఈ భేటీలో ఉద్యోగుల DA అలాగే ఇతర అంశాలపై చర్చించే అవకాశం ఉన్నట్లు తెలిసింది. రేపు కీలక సమావేశం జరగనుంది. ఏపీ ప్రభుత్వం శనివారం రోజున ఉద్యోగ సంఘాలతో చర్చించనుంది. సచివాలయంలో మంత్రులు ఉద్యోగ సంఘాల సమావేశం జరగనుంది. ఉదయం 11 గంటలకు ఈ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొంటారు. అలాగే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్తో పాటు ఇతర సీనియర్ అధికారులు, గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాల నేతలు కూడా హాజరు కానున్నారు. పలు కీలక అంశాలపై ఈ భేటీలో చర్చించనున్నారు. ఇక సమావేశంలో ఉద్యోగుల యొక్క DA అలాగే ఇతర అంశాలపై చర్చించే అవకాశం ఉన్నట్లు సమాచారం. దీపావళికి ఒక DA ప్రకటించే అవకాశాలు ఉన్నాయంటూ వార్తలు కూడా వస్తున్నాయి. మరోవైపు తమ DA బకాయిలు విడుదల చేయాలని ఏపీలో ఉద్యోగుల నుండి డిమాండ్లు వస్తున్నాయి. DA బకాయిల చెల్లింపుతో పాటు తమ సమస్యలను కూడా పరిష్కరించాలని ఉద్యోగులు ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఉద్యోగుల యొక్క సమస్యలపై ఉద్యోగ సంఘాల నేతలతో ప్రభుత్వం చర్చించనున్నట్లు సమాచారం. ఇటీవల జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో, అంటే ఈ నెల 10వ తారీఖున జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో చర్చిస్తారని వార్తలు వచ్చినప్పటికీ అది కుదరలేదు. మరోవైపు ఉద్యోగుల విషయంలో కూడా వైసీపీ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తోంది. వైసీపీ కూడా ప్రభుత్వం ఉద్యోగులు మోసం చేస్తోందంటూ వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఆరోపిస్తున్నారు. ఎన్నికలకు ముందు ఉద్యోగులకు ఎన్నో హామీలు ఇచ్చారని, ఇప్పుడు వారిని మోసం చేస్తున్నారని జగన్ ఆరోపిస్తున్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే మెరుగైన PRC ఇస్తామన్న చంద్రబాబు ఈ 15 నెలల పాలనలో ఉద్యోగులకు ఏం చేశారని ప్రశ్నిస్తున్నారు. గతంలో తాము అధికారంలోకి వచ్చిన వారంలోనే ఉద్యోగులకు IR ప్రకటించామంటున్నారు జగన్. తమ ప్రభుత్వంలో PRC వేశామని, దానికి చైర్మన్ కూడా నియమించామని చెప్తున్నారు. అయితే టీడీపీ కూటమి ప్రభుత్వం PRC chairman తొలగించారని, ఆ తర్వాత కొత్తగా ఎవరిని నియమించకుండా ఉద్యోగులకు అన్యాయం చేస్తోందని ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో రేపు జరిగే ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం మధ్య భేటీలో ఏం జరుగుతుంది, ఏం ప్రకటిస్తారనేది అయితే ఆసక్తికరంగా మారింది. ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.